Welcome to DNB news. KCR చేసిన పాపం తెలంగాణ ప్రజలకు శాపంగా మారిందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ అన్నారు. డోర్నకల్ మండలంలో వెన్నారం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు, అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ, ఉయ్యాలవాడ గ్రామంలో సీసీ రోడ్లు, డోర్నకల్ పట్టణం దవాఖానాలు ప్రారంభించారు. అలాగే 36 మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. అదేవిధంగా డ్వాక్రా సంఘాలకు 1,26,00,000 రూపాయలు వడ్డీ లేని రుణాలను అందజేశారు. అనంతరం అంబేద్కర్ సేవా సంఘం పట్టణ ఉపాధ్యక్షుడు ఏపూరి రమణయ్య ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ను శాల్వాతో ఘనంగా సత్కరించారు.
ఇస్తామని చెప్పిన పెన్షన్లు మాత్రమే కొంచెం ఆర్థికంగా కొంచెం ఆ రాష్ట్రంలో అప్పులు చేయాలనే ఉద్దేశం ముఖ్యమంత్రి గారికి లేదు. అప్పులు చేస్తే మళ్ళీ ప్రజల మీదనే భారం పడుతుంది కాబట్టి అప్పులు చేయొద్దని గత ప్రభుత్వం చేసిన అప్పులకు గాను 1,40,000 కోట్లు, 1,40,000 కోట్లు వాళ్ళు చేసిన 8 లక్షల కోట్ల అప్పులకు అసలు వడ్డీ కట్టు మీ మహిళా గ్రూపులు కట్టినట్టు కట్టాల్సి వస్తుంది. కెసిఆర్ చేసిన పాపం ఈరోజు తెలంగాణ ప్రజలకు శాపంగా మారిందని తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు కట్టింది కూలిపోయిన కాళేశ్వరం, మీకు నల్లాలో నీళ్లు రాని భగీరథ కట్టిర్రు. కొన్ని గ్రామాలకు నీళ్లు రావట్లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. భగీరథ మీద 40,000 కోట్లు, కాళేశ్వరం మీద 1,40,000 కోట్లు మరి కొల్లగొట్టి మొత్తం కమిషన్ల కకృతితోనే ప్రాజెక్టులన్నీ అస్తవ్యస్తంగా కడితే అది ఈరోజు కూలిపోయింది. మరి అమ్మలారా, మరి ఇన్ని పథకాలు సంవత్సర కాలంలోనే 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసినవి చెప్పినవి ఒకటి లేవు. కానీ మనం ఒక్క సంవత్సరంలోనే దాదాపు 10 హామీలు నెరవేర్చుకున్నాం. ఒక్క పెన్షన్ తప్ప మిగతా ప్రతి హామీ, విద్యార్థులను కాపాడుకున్నాం, ఉద్యోగస్తులకు మొదటి రోజు జీతాలు ఇస్తున్నాం, మహిళల్ని కాపాడుకున్నాం, రైతాంగాన్ని ఆదుకున్నాం, మరి అన్ని సామాజిక వర్గాల్ని ఆదుకునే విధంగా ముందుకు పోతా ఉంది. అదే.